SHOAP TV ప్రేక్షకులకు నమస్కారం. మచిలీపట్నం ఆంధ్రజాతీయ B.Ed కళాశాలలో ముప్పై రెండు సంవత్సరాల పాటు తెలుగు బోధనా పద్ధతుల అధ్యాపకుడిగా, సైకాలజీ, ఫిలాసఫీ, రీసెర్చ్ మెథడాలజీ మొదలైన సబ్జెక్టుల బోధకుడిగా, కళాశాల ప్రధాన ఆచార్యులుగా సేవలందించారు డాక్టర్ రావి రంగారావు గారు. వారు B.Ed, డిఎడ్ కోర్సులకు గ్రంథరచయితగా కూడా సేవలందించారు. నాగార్జున విశ్వవిద్యాలయం పరిధిలోని మూడు జిల్లాల ఉపాధ్యాయ శిక్షణ కళాశాలల పరీక్షలను నియంత్రించే ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్లో బోర్డ్ ఆఫ్ స్టడీస్ చైర్మన్గా కూడా బాధ్యతలు నిర్వహించారు. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఎంఫిల్, పిహెచ్డి కోర్సులకు మార్గదర్శకుడిగా కూడా వారు వ్యవహరిస్తున్నారు. సో సెప్టెంబర్ ఐదవ తేదీ ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని గురువు గురుతర బాధ్యత అనే అంశంపై ఈరోజు మనతో ముఖాముఖి కార్యక్రమానికి విచ్చేశారు డాక్టర్ రావి రంగారావు గారు. నమస్కారం రావి రంగారావు గారు.
నమస్కారం నమస్కారం.
సార్, ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని మిమ్మల్ని మా SHOAP TV ప్రేక్షకులకు మీ ద్వారా ఒక ఇంటర్వ్యూ ఇవ్వటం మాకు చాలా ఆనందదాయకం సార్. సో సార్, ముఖ్యంగా పాఠ్య ప్రణాళిక రూపకల్పనలో గురువుల పాత్ర ఏమిటి?
ముందుగా గురువులు అంటే ఎల్కేజీ నుండి రీసెర్చ్ స్థాయి వరకు బోధించే వాళ్ళందరూ కూడా గురువులే. ఇక ఈ పిల్లలకి చెప్పాల్సినటువంటి పాఠాలు అవి అంటే వాచకాల తయారీ, అంటే ఈ సిలబస్ తయారీ, దీన్ని పాఠ్య ప్రణాళిక అంటాం. ఈ పాఠ్య ప్రణాళికలో గురువులు చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషించాలన్నమాట. ఇది ఈ టెక్స్ట్ బుక్కుల్లో ఉండేటువంటి పాఠాలు ఎలా ఉండాలి అనేది చాలా జాగ్రత్తగా ఈ గురువులు వీళ్ళు సలహాలు ఇస్తూ అవి అందులో ప్రతిబింబించేలాగా చూడాలన్నమాట. అంటే ఎలా ఉండాలంటే పాఠాలు అవి మనిషికి సంబంధించి, విశ్వానికి సంబంధించి కరుణ, శాంతి, మానవత, అనుబంధాలు, అనుభూతులు, సున్నితమైనటువంటి హృదయం, ఇవన్నీ పెంపొందించే విధంగా ఆ పాఠాలు రూపకల్పన జరగాలన్నమాట. ఈ విషయంలో రాజీ పడకూడదు. కానీ ఏమవుతుందంటే ఇటీవల అంటే నా దృష్టికి వచ్చినటువంటివి కొంతమంది రచయితల పాఠాలు దాంట్లో ఉండాలి, ఫలానా ఒక కులం వాళ్ళ పాఠాలు ఉండాలి, ఒక మతం వాళ్ళు రాసినటువంటి పాఠాలు ఉండాలి అనేటటువంటి ఆలోచన సరైంది కాదు. శాశ్వతమైనటువంటి మానవత్వ విలువల్ని ప్రతిపాదించేటటువంటి పిల్లలకు నేర్పేటటువంటి పాఠాలు, కొన్ని పాఠాలు శాశ్వతంగా ఉన్న తప్పు లేదు సిలబస్లో, లేదా ఒక యాభై శాతం వరకు శాశ్వతంగా మానవత్వ విలువల్ని పెంపొందించే పాఠాలు, ఒక యాభై శాతం మిగిలిన రకాలు రకరకాల శాస్త్ర సాంకేతిక అంశాలు ఇటువంటివి వీటికి సంబంధించి రకరకాల పాఠాలు ఉండొచ్చు. అంటే ఇక్కడ నేను ప్రధానంగా తెలుగును దృష్టిలో పెట్టుకొని నేను ఇక్కడ అర్థమయ్యేటట్టుగా చెప్తా. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి పద్యాలు మనుషుల్లో కరుణ, శాంతి, దయ, సున్నితమైన హృదయాన్ని పెంపొందించేటటువంటి పద్యాలు. అవి తప్పకుండా ఉండి తీరాలన్నమాట. వాటిని ఇక కొత్త సిలబస్ మార్చామని మార్చాల్సిన అవసరం లేదు. అటువంటి వాళ్ళ పాఠాలు ఉండాలి. అలాగే జాషువా గారి పాఠాలు అద్భుతమైనటువంటి మానవత్వ విలువల్ని పెంపొందించేటటువంటి పద్యాలు జాషువా గారి ఉన్నాయి. అటువంటి వాటిని కూడా మనం మార్చాల్సిన అవసరం లేదు. ఇట్లా కొన్ని శాశ్వత విలువల్ని ఉన్నటువంటి కొన్ని మంచి పాఠాలని ఒక యాభై శాతం ఉంచి, ఒక యాభై శాతం ఆధునికత ఏదైనా మిగిలిన అంశాలు ఉన్నటువంటి పాఠాలు కూడా ఉండాలి. అంతేగాని రిజర్వ్ ఉద్యోగాల్లో రిజర్వేషన్ లాగా పాఠాల్లో రచయితలకు రిజర్వేషన్లు ఉండటం సబబు కాదేమోనని నా ఉద్దేశం అన్నమాట.
సార్, ఇప్పుడు మీరు పాఠ్య ప్రణాళిక రూపకంలో గురువుల పాత్ర చెప్పారు సార్. ఇప్పుడు పాఠ్యాంశాల బోధనలో గురువుల పాత్ర గురించి కూడా కొంచెం తెలియజేయగలరా సార్?
గురువుగారు పాఠం చెప్పాలి. పాఠం చెప్పాలంటే రెండు ఉండాలి. ఏంటంటే ఆ విషయ పరిజ్ఞానం బాగా గురువుకి వంటబట్టి ఉండాలి, ఆ విషయాన్ని పిల్లలకు బాగా అర్థమయ్యేలాగా చెప్పగలిగి ఉండాలి, రెండనమాట. అందుకని గురువులు ఏం చేస్తుండాలంటే ఎప్పటికప్పుడు విషయాన్ని వాళ్ళు అప్డేట్ అవుతూ ఉండాలన్నమాట. పుస్తకంలో ఇచ్చినటువంటి పాఠ్యాంశానికి అదనంగా ఇంకా ఏమేమి చెప్పడానికి వీలవుతుందో కూడా ఇప్పుడు మనకు అంతర్జాలం ఉంది. ఎప్పటికప్పుడు అంతర్జాలం ద్వారా అందుతున్నటువంటి కొత్త కొత్త విషయాలని, కొత్త కొత్త సమాచారాన్ని కూడా జోడించి పిల్లలకి చెప్పటం అనేది ఒకటి. రెండవది ఏంటంటే పిల్లలకి ఏ పద్ధతుల్లో బోధించాలి, ఏ విధానాల్లో బోధించాలి, ఎలా బోధిస్తే వాళ్ళకి బాగా అర్థమవుతుంది, ఏ రకమైనటువంటి ఉపకరణాలను ఉపయోగించాలి, ఈ ఏ రకమైన టెక్నాలజీ ఉపయోగించుకోవాలి, అంతర్జాలంలో ఉన్నటువంటి రకరకాల సంవిధానాల్ని ఏ రకంగా పిల్లలకి ఉపయోగించి చెప్పాలి, వాళ్ళు కూడా ఏ రకమైనటువంటి అంతర్జాల సంవిధానాలు ఉపయోగించుకుంటూ నేర్చుకోవచ్చు కూడా. అంటే ఇక్కడ గురువు ఏంటంటే ఏ బోధనా విధానాలు తనకు తెలుసుకొని చక్కగా బోధించటం, ఇంకోటి కూడా పిల్లలు నేర్చుకునే విధానాలు అని ఉంటాయి. విద్యార్థులు నేర్చుకునే విధానాలకు సంబంధించినటువంటి సంవిధానాలను కూడా గురువు పిల్లలకు చెప్పాలి. అప్పుడు గురువు తన బోధనని చాలా చక్కగా విజయవంతంగా చేయగలుగుతాడు.
Very nice sir. Sir, మనం తరచుగా వింటూ ఉంటాం సార్, బాగా రాసిన విద్యార్థికి లేదా విద్యార్థినికి అనుకున్నన్ని మార్క్స్ రావని వాడు నిరుత్సాహపడుతూ ఉంటాడు. ఇంకొకడు అసలు ఏమి రాయనాడు కూడా పాస్ అయ్యలేదు, ఎక్కువ మార్కులు వచ్చి వాడు ఆనందంతో తబ్బిబ్బోయిన సందర్భాలు చాలా చూస్తూ ఉంటాం సార్. అసలు ప్రశ్నాపత్రాలు దిద్దటంలో లేదా దిద్దేటప్పుడు గురువులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి సార్?
ఇక్కడ ఒక ప్రధానమైనటువంటి ఒక లోపం ప్రశ్న పత్రాల రూపకల్పనలోనే జరుగుతుంది. అసలు ఒకప్పుడు అంటే నేను పూర్వకాలం ప్రశ్న పత్ర విధానాలన్నీ గొప్పవని చెప్పటం కాదు, కానీ అందులో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే వాళ్ళు ఐదారు వాక్యాలు లేదా యాభై అరవై వాక్యాలు, ఐదారు పేజీలు ఇలా రాయాల్సినటువంటి కొన్ని ప్రశ్నలు కూడా ఇచ్చేవాళ్ళు అనమాట. ఇచ్చి అవి రాస్తుంటే దాంట్లో ఏంటంటే వాళ్ళ పరిశీలన శక్తి, ఆలోచన ధోరణి, వాళ్ళ ఆలోచనల క్రమ వికాసం, వాళ్ళ విష విషయ విశ్లేషణ శక్తి, సమన్వయ దృష్టి, ఒక ప్రారంభం, ఒక విషయాన్ని చెప్పుకుంటూ వెళ్ళటం, దానికి ఒక ముగింపునివ్వటం, ఇన్ని రకాలైనటువంటి వ్యక్తీకరణ నైపుణ్యాలు, వ్యక్తీకరణ సామర్థ్యాలు ఆ రోజు వాళ్ళ జవాబు పత్రాల్లో మనకు కనిపించేవి. ఈరోజు ఏంటంటే పూర్తిగా వాటిని పక్కన పడేసి ఎక్కువగా ఏం చేస్తున్నారంటే ఏబిసిడీలు పెట్టటం, ఏబిసిడీలు పెట్టేది దాని మీద ఎక్కువగా ఆధారపడుతున్నారు. కొన్ని ఉన్నాయి, ఐదారు ప్రశ్నలు రాయటాలు, పది వాక్యాలు రాయటాలు, ఇలాంటి ప్రశ్నలు కూడా ఉంటున్నాయి. ఇక్కడ ఏం జరుగుతుందంటే చాలా జాగ్రత్తగా, అంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రశ్న పత్రాలు, పిల్లలు రాసినటువంటి జవాబు పత్రాలని ఒళ్ళు దగ్గర పెట్టుకొని దిద్దాలండి. ఈ ఒళ్ళు దగ్గర పెట్టుకొని దిద్దటం అనేది చాలా జాగ్రత్తగా జరగాలి. ప్రతిదానికి కూడా ఒక ప్రశ్నకి సమాధానం ఏంటని ఒక కీ ఇస్తారు. ఆ కీ రూపకల్పన జరుగుతుంది. ఆ కీ రూపకల్పనలోనే అసలు చాలా జాగ్రత్త ఉండాలి. ఎవరు పడితే వాళ్ళు ఏదో ఒకటి రాసేయటం కాదు. ఈ ప్రశ్న పత్రాలు రాసే సమాధానాలు దిద్దటానికి కీ రూపకల్పనలోనే లోపాలు జరుగుతున్నాయి. ఆ కీ సరిగా రాయరు. ఏదో ఒక నాలుగు అంశాలు రాస్తే నాలుగు మార్కులు ఇవ్వండి అంటున్నారు. కానీ ఉన్న అంశాలు ఇదిగో ఈ పది పన్నెండు అంశాలు ఉన్నాయి, ఇవి ఈ ప్రశ్నకి సమాధానాలు, ఈ పది పన్నెండు పాయింట్లు రాయాలి. ఇందులో ఏ నాలుగు రాసినా నాలుగు మార్కులు ఇవ్వని కీ తయారు చేస్తే పర్వాలేదు. పన్నెండు అంశాల్లో ఏ నాలుగు రాసినా పర్వాలేదు అంటారు, అక్కడ రాయరు. ఇక్కడ దిద్దే వాళ్ళకి ఏంటంటే సరైనటువంటి మార్గదర్శకత్వం లభించదు. దీనివల్ల వీళ్ళు దాన్ని అలుసుగా తీసుకొని వీళ్ళు ఏం చేస్తున్నారంటే చదవకుండా మార్కులు వేసే బ్యాచ్ కూడా గురువులు ఉన్నారు. ఇది నన్ను రంగారావు గారు ఇట్ట అన్నారని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. దీనికి ఒక్కటే ఒక సమాధాన పత్రం ఒక మాస్టర్ గారు దిద్దారు, ఇంకో మాస్టర్ గారు దిద్దితే కూడా అదే మార్కులు రావాలి. ఎందుకు రావటం లేదు అంటే ఇక్కడ ఏంటి, ఇది మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలన్నమాట. ఇంకా ఇంకా చాలా నిక్కచ్చిగా జాగ్రత్తగా దిద్దేటువంటి అధ్యాపకులు లేరని అన్నా ఉన్నారు, కానీ వాళ్ళు తగ్గిపోతున్నారు. అలా నిక్కచ్చిగా వీళ్ళు దిద్దితే పిల్లలు తప్పుతున్నారు కాబట్టి అంత నిక్కచ్చిగా దిద్దకూడదు అని చెప్పేవాళ్ళు కూడా తయారయ్యారు. ఇలా చెప్పేవాళ్ళు దేశ ద్రోహులతో సమానం అంటాను నేను, సరస్వతి ద్రోహులు అంటాను అనమాట. తప్పాల్సినాడు తప్పాలి, తప్పాల్సినాడు పేస కాకూడదు. మంచి మార్కులతో ఉత్తీర్ణుడు కావాల్సినటువంటి వాడు మంచి మార్కులే పొందాలి, వాడికి తగ్గితే వాడికి ద్రోహం చేసినట్లు. ఇటువంటివి ఈ లోపాలు చాలా బాగా జరుగుతున్నాయి. దీని నివారణకై నేను ఎప్పటి నుంచో ఒక మాట చెప్పాలనుకుంటున్నా. రాష్ట్ర స్థాయిలో మూల్యాంకనాలకు సంబంధించి ఒక ప్రత్యేకమైన ఒక అకాడమీని కానీ ఏదో ఒక బాడీని కానీ రూపకల్పన చేసి పెడితే, ఇక్కడ పదో తరగతి పేపర్లో మా పిల్లాడి దిద్దిన దానికి సరైన మార్కులు పడలేదని ఆ అకాడమీకి రిపోర్ట్ చేస్తారు. ఆ అకాడమీలో ఉన్నటువంటి వాళ్ళు ఆ జవాబు పత్రాలను తెప్పించి దాన్ని దిద్ది తప్పు చేస్తే ఏది ఏది రాసినా కానీ మార్కులు వేస్తున్నారని ఇటువంటి భావన కనుక కలిగితే వాళ్ళని శిక్షించే అధికారాలు కూడా ఈ అకాడమీకి ఉండాలి. అలా ఇది కేవలం మనం ఏదో ఒక పదవ తరగతి, ఐదో తరగతి, ఆరవ తరగతి కాదు, విశ్వవిద్యాలయాల్లో బోధించేటటువంటి అధ్యాపకులు ఉన్నారు, అక్కడ కూడా జరుగుతూనే ఉంటుంది. వాళ్ళు ఏది రాసినా కానీ ఫస్ట్ క్లాస్. ఇప్పుడు చాలా విశ్వవిద్యాలయాల్లో యూనివర్సిటీ కోర్సుల్లో వాడికి సబ్జెక్ట్ ఏం రాదు, కానీ అందరూ ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతారు. ఇటువంటి వాళ్ళందరినీ కూడా నియంత్రించాలంటే, భయపెట్టాలంటే ఒక మూల్యాంకన కమిటీ ఉంటే ఆ జవాబు పత్రాలు దిద్ది తప్పులు ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళు ఉద్యోగాలను సస్పెండ్ చేయటం, వాళ్ళు ఇంక్రిమెంట్లు కట్ చేయటం, అవసరమైతే మరీ అదే పనిగా చేస్తుంటే వాళ్ళ ఉద్యోగాలను తీసేయటం లాంటి అధికారాలు కూడా అకాడమీకి ఉండాలండి. అలా ఉన్నప్పుడు ఏమిటంటే నిక్కచ్చిగా జవాబు పత్రం దిద్దాలనే బాధ్యత ఎవరైతే సరిగా దిద్దరో వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారు. భయం లేకపోతే గురువులైనా కానీ మాట వినరు.
సార్, మనకి ఇప్పుడున్న ప్రస్తుత సమాజంలో విద్యను బోధించే వాళ్ళు కొన్ని లక్షల్లో ఉన్నారు సార్. ఉపాధ్యాయులు కావచ్చు, లేదంటే అధ్యాపకులు కావచ్చు. విద్యతో బుద్ధులు బోధించే వాళ్ళు మాత్రం కొంతమంది వేలల్లోనే ఉంటారు సార్. విద్యాబుద్ధులు బోధిస్తూ విలువలతో కూడిన జీవనం గడిపేవారు మాత్రం చాలా అరుదుగా ఉంటారు సార్. అందులో రావి రంగారావు గారు ఒకటవడం మా అదృష్టం సార్. ఇప్పుడున్న ఆధునిక యుగంలో గురువులు సిలబస్ను బోధించడంతో పాటుగా వ్యక్తిత్వ వికాసానికి, పర్సనాలిటీ డెవలప్మెంట్ కొరకై పిల్లలకి ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి సార్?
పిల్లలకి పాఠాలు చెప్పేటప్పుడు అండి చాలా మూర్తిమత్వ అంశాల ప్రస్తావన కూడా తీసుకురావచ్చు. ఒక్కొక్క పాఠం చెప్పేటప్పుడు ఒక్కో సందర్భంలో ఒక్కో రకమైనటువంటి మూర్తిమత్వ అంశాలకు ప్రాధాన్యం ఇస్తూ గురువులు చెప్పటం చాలా అవసరం. ఇది ఏంటంటే వీళ్ళు ఒక మంచి మోడల్గా ఉండాలన్నమాట. ఇప్పుడు కొంతమంది ఉపాధ్యాయులు సిగరెట్లు తాగుతారు, అది పిల్లలకి పిల్లలకి చూస్తూ ఉంటారు. అలాగే అరే మా మాస్టర్ గారు మందు కొడతాడురా అనే సంగతి పిల్లలకి తెలియకూడదు. ఇలాంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది చాలామంది అనుకుంటూ ఉంటాం, ఇదే కదా మూర్తిమత్వ శిక్షణ అని. చాలా గొప్ప మూర్తిమత్వాన్ని పిల్లల్లో పెంపొందించడానికి ఏంటంటే సందర్భానుసారంగా పాఠ్యాంశాలు బోధిస్తూ ఏం చేయాలంటే, ఇప్పుడు డబ్బుకు అమ్ముడు పోవటం అనేది ప్రతి వాళ్ళు పెరిగిపోతూ ఉంది. చిన్న స్థాయిలో అమ్ము అమ్ముడు పోయేవాడు వేలల్లో అమ్ముడు పోతే, పై స్థాయిలో అమ్ముడు పోయేవాడు వాడి వ్యక్తిత్వాన్ని మానవత్వాన్ని వదులుకుని కొన్ని కోట్లలో అమ్ముడు పోతున్నాడు. ఇది ఈ డబ్బుకు అమ్ముడు పోవటం అనేది ప్రధానమైనటువంటి ఒక దుష్ట లక్షణం, ఒక మనిషికి ఉండకూడని లక్షణం అనే కోణంలో గురువు అట్లాంటి వాటిని పిల్లలకి సందర్భానుసారంగా మనిషి ఒక గొప్ప మూర్తిమత్వం కలిగినటువంటి వాడు, డబ్బు కంటే కూడా మానవత్వం గొప్పది అనేటువంటి విషయాలు సందర్భానుసారంగా పిల్లలకు తెలిసేలాగా చేయాలన్నమాట. ఇట్లాంటివి చాలా మనకు అవలక్షణాలు, సమాజంలో ఉన్న అవలక్షణాలు, ఎంత చదువుకున్నా సరే అసూయపడటం, తర్వాత ఎదుటి వాళ్ళది తేరగా వస్తుందంటే అబద్ధాలు చెప్పటం, ఇట్లాంటి అవలక్షణాలు పిల్లల్లో రాకుండా ఉండటానికి చిన్నప్పటి నుంచి కూడా అటువంటివి చెడ్డ లక్షణాలుగా వాటికి విలువ ఉండదనే పద్ధతుల్లో తగినటువంటి సందర్భాలని, విషయాలని, ఏదైనా కొన్ని కథల్ని వాటికి ఆ సందర్భం వచ్చినప్పుడు ఉపాధ్యాయుడు చెప్తూ ఉంటే ఆ ఉపాధ్యాయుడు చెప్పేది ఏంటంటే ఆ దశలో పిల్లలకి బాగా ఎక్కుతుందన్నమాట. మరీ ముఖ్యంగా ప్రాథమిక దశలో, మాధ్యమిక దశలో ఇలాంటి గురువుల పాత్ర ఎక్కువ ఉంటుంది. అలాగే కళాశాల దశలో ఇది ఈ రకంగా కేవలం సిలబస్ మనం చెప్తున్నాం అని కాదు, వాళ్ళని మనుషులు మనుషుల్ని మనుషులుగా నిలబెట్టడానికి, వాళ్ళు మనుషులుగా కొనసాగటానికి కూడా ఉపాధ్యాయుడు ప్రయత్నం చేయాలి.
Very nice sir. కానీ దురదృష్టవశాత్తు సార్, ఇవాళ రేపు విద్యను ఎక్కువ అభ్యసిస్తుంది ఇవాళ రేపు ధన సంపాదన కోసమే కానీ సమాజ శ్రేయస్కే మాత్రం చాలా తక్కువ అనేది చాలామంది భావన సార్. ప్రస్తుతం అలాగే జరుగుతుంది. సో మీరు చెప్పిన మీరు సూచించిన అంశాలను పరిగణలో తీసుకొని ఈ అంశం పట్ల మార్పు రావాలని ఆశిద్దాం సార్. మరో ముఖ్య విషయం సార్, ఈ మెరుగైన సమాజంలో నేటి బాలలే రేపటి పౌరులుగా తీర్చిదిద్దడానికి గురువు పాత్ర చాలా కీలకం సార్. సో అలాంటి గురువుల నియామకంలో ప్రభుత్వం ఎలాంటి I mean to say విధానాన్ని అవలంబించాలి సార్?
ఇప్పుడు గురువు కావాల్సింది ఏంటంటే చక్కగా పాఠాన్ని వ్యక్తీకరించి చెప్పే నైపుణ్యం కావాలి. తర్వాత రకరకాల బోధనా సంవిధానాలను సమన్వయం చేసుకొని పిల్లాడికి పాఠం చెప్పాలి. ఇవి ఇవన్నీ కూడా గురువుకు అవసరం. వీటన్నిటినీ కూడా గమనించేదిగా, పరీక్షించేదిగా ఉండాలి. ఉపాధ్యాయుల్ని ఎంపిక చేసే ప్రశ్న పత్రాలు అంటే టీచర్ రిక్రూట్మెంట్లో ఎక్కువగా ఏమవుతుందంటే ఏబిసిడి ప్రశ్నలో ఏబిసిడి ప్రశ్నలు ఇచ్చి అందులో ఏబిసిడి టిక్ పెట్టడమే. ఉపాధ్యాయుడి యొక్క వ్యక్తీకరణ సామర్థ్యం పరీక్షించే దిశలో తప్పకుండా ఆ విధానం ఉండాలి. కొన్ని అంటే మరీ పెద్ద పెద్ద వ్యాసరూప ప్రశ్నలు లేకపోయినా ఒక పది వాక్యాల్లో సమాధానం రాయగలిగే పద్ధతుల్లో ప్రశ్నలు ఉంటే వీళ్ళ యొక్క వ్యక్తీకరణ సామర్థ్యం పరిశీలించడానికి వీలవుతుంది. అలా ఉంటే ఉత్తమ ఉపాధ్యాయులు ఎంపిక అవ్వడానికి అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా తెలుగుని తీసుకున్న ఉదాహరణకి పద్యాన్ని చక్కగా చదివే నైపుణ్యం అది ఆ సెలక్షన్లో కనపడదు. ఒక కవితలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటో దాన్ని చక్కగా విశ్లేషించి అందులో ఉన్నటువంటి సౌందర్యం ఏంటో చెప్పటం అది ఈ ఏబిసిడి టిక్కులు పెట్టడంలో ఉండదు. ఇట్లా ఏంటంటే ఉపాధ్యాయుల్ని ఎంపిక చేయటంలో కొంత ఇంటర్వ్యూ కూడా, అంటే మౌఖిక పరీక్షలు అంటాం కదా, అలా కూడా ఒక ఇరవై ఐదు మార్కులకైనా కానీ అది కూడా ఒకటి ఉంటే మంచి గురువులు ఎంపిక అవ్వటానికి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ వీళ్ళు ఏమంటారంటే ఇంటర్వ్యూ దగ్గర మోసం జరుగుతుంది,
ఎగ్జాక్ట్లీ, మళ్ళీ ప్రలోభాలకి.
ప్రలోభాలకు లొంగుతున్నారు అన్నారు. ఎప్పుడు ప్రలోభాలకు లొంగుతారంటే ఇంటర్వ్యూని వీడియో రికార్డ్ చేసేయటమే. ఉపాధ్యాయులు అంటే జాతి నిర్మాతలు. ఇక్కడ మనం అవసరమైతే ఎంత శ్రమకైనా మనం తట్టుకోవాలి. ఈ టీచర్లని ఇంటర్వ్యూ చేసేటప్పుడు అదే వీడియో రికార్డింగ్ చేయాలి. వీడియో రికార్డింగ్ చేసి దాన్ని బట్టి మార్కులు వేయాలి. ఈ వీడియో రికార్డింగ్లో ఈ సెలక్షన్ ఎంపికలో ఇక్కడ కమిటీలో ఉన్న వాళ్ళు తప్పులు చేశారంటే వాళ్ళ మీద ఎటువంటి చర్యలైనా తీసుకునే అధికారం ఇంతకుముందు మనం అనుకున్నామే, మూల్యాంకనం అకాడమీ ఒకటి పెట్టి అటువంటి వాళ్ళని మీద చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉండాలి.
అవును,
అంటే ఎవడో కూడా వీడియో రికార్డ్ అవుతుంది, వాడు ఏం మాట్లాడుతున్నాడు, మనం ఏం అడిగాం, వాళ్ళు ఏం చెప్పారు, మనం వేసే మార్కులు, ఇవన్నీ పరిశీలన జరుగుతాయి అంటే వాళ్ళు దగ్గర పెట్టుకుంటారు. అప్పుడు మంచి ఉపాధ్యాయులు తయారవుతారు.
ట్రాన్స్పరెంట్గా సిస్టమ్ ఉండగలిగితే మంచి ఫలితాలు వస్తాయి సార్. సార్, మీరు ఆంధ్రజాతీయ B.Ed కళాశాలకు దాదాపుగా మీరు ముప్పై రెండు సంవత్సరాలు పనిచేశారు సార్, విశిష్ట అనుభవం ఉంది. బట్ దురదృష్టవశాత్తు ఇవాళ రేపు B.Ed కళాశాలల మీద ఎక్కువ విమర్శలు వస్తున్నాయి వాటి పనితీరుపై. అసలు ఈ ఉపాధ్యాయ ముఖ్యంగా శిక్షణా కళాశాలలు ఎలా ఉండాలని మీరు అనుకుంటున్నారు సార్?
ఇక్కడ ఈ ఉపాధ్యాయ శిక్షణ కళాశాలలో బోర్డ్ ఆఫ్ స్టడీస్ చైర్మన్గా నేను చేశాను. నేను నిక్కచ్చిగా ఉండాలనుకున్న సందర్భాల్లో నేనే అవినీతి చేశాను, నా మీదే బురదల్లి పత్రికల్లో ప్రచారం చేయగలిగే స్థాయిలో ఉండేవాళ్ళు అనమాట. ఇప్పటికి కూడా ఒకటి, అవన్నీ అట్లా ఉంచండి. ఉపాధ్యాయ శిక్షణ కళాశాలల్లో నిజంగా అక్కడ పాఠాలు చెప్పేటటువంటి లెక్చరర్లు ఉన్నారా ఈరోజు కూడా? ఇప్పుడు మరి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఆయన విద్యారంగాన్ని మొత్తం సమూలంగా ప్రక్షాళన చేస్తానంటున్నారు. B.Ed కళాశాలల్లో చేరినటువంటి విద్యార్థులు కాలేజీకి వస్తున్నారా? కాలేజీకి రాకుండానే వాళ్ళు కోర్సు మొత్తం హాయిగా పూర్తి చేసుకుంటున్నారా? లెక్చరర్ లేకుండానే కాలేజీలు నడుస్తున్నాయా లేదా అనేది ఇప్పుడైనా గట్టి నిఘా పెట్టి దానికి తగినటువంటి పర్యవేక్షణ కమిటీలు, విజిలెన్స్ స్క్వాడ్లు పెట్టి బీఈడి కళాశాలలు గనక అక్కడ గనక విలువలు కాపాడగలిగితే విలువలు ఉన్నటువంటి ఉపాధ్యాయులు బయటకు వస్తారు. ఇక్కడేముంది, ఈ ఉపాధ్యాయ శిక్షణ కళాశాలల్లో చాలా వరకు చాలా కళాశాలలు కొన్ని మంచిగా ఉంటాయిలేండి, వాటిని మనం కాదంటానికి లేదు. వ్యాపారమే వాళ్ళు చేస్తున్నారు. ఈ వ్యాపారం చేస్తూ ఇక్కడ ఉపాధ్యాయ శిక్షణ కోర్సుల్లో చేరినటువంటి వాళ్ళు కూడా వ్యాపారమే నేర్చుకుంటున్నారు, డబ్బు సంపాదన అనేది నేర్చుకుంటున్నారు వాళ్ళు ఉపాధ్యాయ శిక్షణ కంటే కూడా. అందుకే తర్వాత వీళ్ళు ఉపాధ్యాయులుగా చేరిన తర్వాత కూడా పాఠం అలా చెప్పటం, ఇలా పక్క తప్పుకోవడం మన బాధ్యత అయిపోయింది అనుకోవటం అలా జరుగుతుందన్నమాట. అందుకని డబ్బు సంపాదన కాదు, ఇది ఒక పవిత్రమైన వృత్తి బోధన అనేది తెలియాలంటే ఉపాధ్యాయ శిక్షణ కళాశాలల్ని మొత్తం ప్రక్షాళన చేయాల్సినటువంటి బాధ్యత. మేము గొప్ప విద్యారంగాన్ని నిర్మిస్తాం, మేము గొప్పగా విద్యాశాఖని పరిపాలిస్తాం అనేటువంటి వాళ్ళు ఈ విషయంలో తక్షణ చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.
సార్ సార్ మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అది గురువు స్థానం తల్లిదండ్రులతో సమా సమస్థానం కల్పించారు సార్. సో నవ సమాజ స్థాపనలో గురువుల పాత్ర అనేది ఎప్పటికీ కీలకమే సార్. సో అలాంటి ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని గురువుల బాధ్యత ముఖ్యంగా పట్ల సుదీర్ఘమైన ఆ వివరణ అందించినందుకు గాను మీకు ధన్యవాదాలు సార్.